అలాగే ఆహారం తీసుకునే పద్ధతుల్లో timing is very much essential. ఈ టైమింగ్ అనేది మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యన బ్రేక్ఫాస్ట్ అనేది ఉండాలి. తర్వాత వన్ ఓ క్లాక్ లంచ్ ఉండాలి. లాస్ట్ సెవెన్ థర్టీకి డిన్నర్ ఉండాలి. కానీ వాస్తవానికి ఎవరైతే లేటుగా తింటారో, అంటే రాత్రులు లేటుగా తింటారో, ఎవరైతే స్పైసీ ప్రాసెస్డ్ మసాలా ఫుడ్ లేటుగా తిని వెంటనే పడుకుంటారో, ఎవరైతే ఈ ఫుడ్ తిన్నప్పుడు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తారో, ఎవరైతే ఈ ఉబకాయానికి గురై ఉంటారో, వీళ్ళందరిలో కూడా గ్యాస్ట్రిక్ డిజీజ్ అనేది చాలా కామన్, అజీర్ణం చాలా కామన్, రీఫ్లెక్స్ డిజీజ్ అనేది చాలా కామన్, మలబద్ధకం చాలా కామన్. సో ఇక్కడ ఒక ముఖ్య అంశం నేను మర్చిపోయింది ఏంటంటే కాఫీ, టీ, స్మోకింగ్ ఇవన్నీ కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి దారితీస్తాయి. అలాగే మనం వాడే irrational usage of medicine, antibiotics కావచ్చు, పెయిన్ కిల్లర్స్ కావచ్చు, ఇంకా ఏవైనా కావచ్చు, రిలేషన్ లేకుండా మెడిసిన్ వాడినప్పుడు ఈ కారణంగా కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ చాలా మటుకు నెగ్లెక్టెడ్, స్ట్రెస్ కారణంగా, ల్యాక్ ఆఫ్ స్లీప్ కారణంగా కూడా మనకి గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఎవరైతే ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేయరో వాళ్ళల్లో కూడా ఈ ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. సో ఇన్ని విధాల గ్యాస్ట్రిక్ ట్రబుల్ వస్తుంది కాబట్టి ఫస్ట్ దీని ఆరిజినేటింగ్ ప్రాబ్లమ్ని డిటెక్ట్ చేయడం ఇంపార్టెంట్. దాన్ని కరెక్ట్ చేసిన దానివల్ల మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేది తగ్గిపోయేదానికి ఆస్కారం ఉంది. అదే కాకుండా ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ వస్తే దానికి మందులు అనేవి అవైలబుల్ ఉన్నాయి. వీటిల్లో కామన్గా వాడేవి యాంటాసిడ్స్, ట్యాబ్లెట్ ఫామ్లో ఉన్నవి యాసిడ్ సెక్రేషన్ స్టాపింగ్ ట్యాబ్లెట్స్, అలాగే ఇంకా కొత్త రకం మెడిసిన్స్ ఏవైతే వచ్చున్నాయో అవి డాక్టర్ని సంప్రదించినప్పుడు ఆ మందులు వాడడం వల్ల మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ని నిర్మూలించవచ్చు.